Hello అండి, నమస్తే. Welcome to నా కుకింగ్ రెసిపీస్కి స్వాగతం. ఈరోజు సేమియా హల్వా అండి. చాలా బాగుంటుంది అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీన్ని ఏ విధంగా చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తాను. ఆ విధంగా చేసుకోండి. ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఎంత బాగుందో. దీన్ని ఏ విధంగా చేసుకోవాలంటే ముందుగా ఒక పాన్ తీసుకొని దాంట్లో 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. వేసుకొని కొద్దిగా జీడిపప్పులు వేసుకోవాలండి. వేసుకొని వేపుకోవాలి. ఈ విధంగా వేపుకోవాలి. అంటే అవి మరీ మాడకూడదండి, లైట్ గోల్డ్ కలర్ రావాలి. ఆ విధంగా వేపుకొని మనం బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా వేపుకున్న బౌల్లో తీసేసిన తర్వాత అదే నెయ్యిలో మనము ఒక కప్పు సేమియా వేసుకోవాలండి. ఆ సేమియా నెయ్యిలో వేపుకోవాలి. మరీ మాడకూడదండి, దగ్గరే ఉండి వేపుకోవాలి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చే విధంగా వేపుకుంటుండాలి. చూసారా, కొద్ది కొద్దిగా ఇదయింది. చూసారా, పూర్తిగా ఇది అయిపోయినాయి అనమాట. నెయ్యిలో వేగింది, కొంచెం గోల్డ్ కలర్గా వచ్చింది కదండి. ఈ విధంగా వచ్చినాక అందులో మనము కప్పు పాలు పోసుకోవాలన్నమాట. చిక్కటి పాలు పోసుకొని అందులో మనము కొంచెం మళ్ళీ ఒకసారి ఇదయ్యి పాలల్లో సేమియా ఉడకాలన్నమాట. ఇందులో 3 స్పూన్స్ మిల్క్ పొడి వేసుకోవాలండి. చాలా బాగుంటుంది టేస్ట్గా. ఈ విధంగా మిల్క్ పొడి కూడా వేసుకొని ఉండలు కట్టకుండా బాగా తిప్పుకొని మనం సేమియా అంతా డ్రై అయిపోవాలన్నమాట పాలల్లో. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం పీల్చుకుంటుంది. పీల్చుకున్న తర్వాత మనము అందులో ఒక 2 స్పూన్స్ షుగరును కొద్దిగా బెల్లం అనమాట, రెండు కలిసి హాఫ్ కప్ వచ్చే విధంగా వేసుకోవాలండి. ఇందులో ఒక బెల్లమే వేసుకున్నా లేకపోతే ఒక సింగిల్గా పంచదార వేసుకున్న టేస్ట్ కంటే ఈ రెండు కలిపిన టేస్ట్ చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా బెల్లము పంచదార కలపటం వలన మనకి మరింత టేస్ట్ వస్తుంది అనమాట, రెట్టింపు వస్తుంది. అలా చేసుకున్న తర్వాత వేగిన తర్వాత మనము అందులో ఒక spoon yellow, half spoon yellow food colour వేసుకోవాలండి, కలర్గా ఉండటానికి. అలాగే అందులో కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ కొద్దిగా మనకు కొంచెం కలుపుకొని అయిపోయిందండి. ఈ విధంగా చేసుకొని మనము అంతా అయిపోయింది. దీంట్లో మనం కొద్దిగా ఈ డ్రై ఫ్రూట్స్ వేపుకున్నాం కదా, అవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా కలుపుకొని తర్వాత అందులో ఇలాచి పొడి వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూను ఇలాచి పొడి కూడా వేసుకున్న తర్వాత ఇదిగోండి కొంచెం దగ్గర ఉంచుకోవాలన్నమాట. దగ్గర ఉండాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, లేకపోతే మాడిపోతుందండి. ఇలాచి పొడి కూడా వేసుకున్న తర్వాత దించేయటమే. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామే, సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటామే. చూసారా, ఈ విధంగా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఎంత బాగుందో చూసారా. ఈ విధంగా కొంచెం పొడి పొడిగానే ఉండాలండి, మరీ లిక్విడ్ లాగా కాకుండా మరీ ముద్దలాగా కాదు. ఈ విధంగా చూసారా ఎంత బాగుందో. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.